Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. నెక్స్ట్ వల్లభనేని వంశీయేనా అనుచరులు అరెస్ట్ అయ్యారు. ఆ విశేషాలు ఏంటో మీకు ఇప్పుడు తెలియజేస్తాను. దానికంటే ముందుగా vallabhaneni vamsi పైన మీ అభిప్రాయాన్ని, లేదా ఆయన చేసిన పనులు, మాట్లాడిన మాటల పైన ఎటువంటి శిక్ష పడుతుంది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కొడాలి నాని, vallabhaneni vamsi ఇద్దరు కృష్ణా జిల్లాకు సంబంధించిన వాళ్ళే, మంచి దోస్తులు, ఒకే సామాజిక వర్గం అన్నీ కూడాను. సో ఈ క్రమంలో vallabhaneni vamsi కూడా మరి తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీలో జాయిన్ అయ్యారు. సరే, అనధికారికంగానో అధికారికంగా ఏదైనా కానీ మొన్న ఎన్నికల్లో మాత్రం ఇద్దరు వైసీపీ తరఫున పోటీ చేశారు, ఘోర ఓటమిని చవిచూశారు. వీళ్ళిద్దరు రాజకీయ ప్రస్థానం కూడా తెలుగుదేశం పార్టీలోనే మొదలైంది. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే వీళ్ళు ఎమ్మెల్యేలు కూడా అయ్యారు. సో అటువంటిది నిన్ననే మనం ఒక వీడియో చేసాం కొడాలి నానికి సంబంధించి, ఏదైతే విశాఖపట్నంలోనూ ఒక యువతి లా స్టూడెంట్ ఫిర్యాదు చేసిన క్రమంలో కేసు నమోదైంది. సో నిన్న ఆ వీడియో చేసుకున్నాం. ఇప్పుడు vallabhaneni vamsi నెక్స్ట్ ఆయన అయిపోతున్నాడా అని మనం చెప్పేసి నిన్న అనుకున్నాం. దానికి తగినట్టుగానే ఇప్పుడు పరిస్థితి చూస్తే అది వాస్తవమేనా అనిపిస్తూ ఉంది. ఏంటి అంటే ప్రధానంగా vallabhaneni vamsi ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఎక్కువగా టార్గెట్ చేశారు. ఎందుకంటే ఆయన చేసిన వ్యాఖ్యలు అట్లాంటివి. సో ఎంతోమంది మనోభావాలు దెబ్బతినేలాగా మాట్లాడాడు. సో vallabhaneni vamsi ఒకానొక సమయంలో మొన్న ఎన్నికలు జరిగిన తర్వాత ఇంకా ఆయన విదేశాలకు పారిపోవాలి అని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఆ ప్రయత్నాలు ఫలించలేదు. సో ఇక ఆయనకి అట్లాగే అట్లా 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 సర్వైవ్ అవుతూ ఉన్నాడు అని చెప్పేసి వచ్చింది. సరే, రాగానే మేము పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేస్తాం కానీ కక్షపూరిత ధోరణితో ఎవరి మీద పడితే వాళ్ళ మీద అటాక్ చేయమని చెప్పేసి కూటమి చెప్పిన దాని ప్రకారంగానే ఎక్కడ vallabhaneni vamsi గారిని కానీ కొడాలి నాని కానీ టచ్ చేయలే. ఏదైనా ఫిర్యాదులు వస్తే కేసులు నమోదైతే తప్ప ఇక వాళ్ళు చట్టపరంగా చర్యలు తీసుకోవట్లే. సో ఇప్పుడు vallabhaneni vamsi అనుచరులు వారిని రాత్రి అరెస్ట్ చేశారు. ఎందుకు ఏంటి అని కనుక మనం చెక్ చేసినట్లయితే ఏదైతే అసభ్యకరమైన పోస్టులు సోషల్ మీడియాలో పెట్టారో ఈ క్రమంలో వాటన్నిటిని కూడా చెక్ చేసి ఐపీ అడ్రస్ల ద్వారా వారిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. సుమారుగా ఆరుగురు మంది ఆరుగురిని అరెస్ట్ చేసి కంకిపాడు పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. సో అంటే ఇది ఒక్క పక్కా ప్రణాళిక ప్రకారంగానే జరుగుతుందా ఏంటి అనేది మాత్రం ప్రతి ఒక్కరికి సందేహం కలుగుతుంది. ఎందుకంటే vallabhaneni vamsi అనే వ్యక్తి, కొడాలి నాని అనే వ్యక్తి వాళ్ళిద్దరు ఎంత సాన్నిహిత్యంగా ఉంటారు ఏంటి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే ఇక్కడ అరెస్ట్ చేస్తే ఇద్దరిని ఒకేసారి అరెస్ట్ చేయాలి, ఒకరి తర్వాత ఒకరిని అరెస్ట్ చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారా? సో అందుగురించే ఇదంతా ఒక వ్యూహాత్మకంగా అటు కొడాలి నాని పైన ఎప్పుడైతే కేసు నమోదయ్యిందో ఇక్కడ vallabhaneni vamsi అనుచరులు అరెస్ట్ చేయటం, సో మరి ఏం జరగబోతుంది ఇక దాని తర్వాత ఇంకెవరు అంటే కృష్ణా జిల్లాకు సంబంధించి మీరు చూసినట్లయితే ప్రధానంగా ఫస్ట్ ఆ వాయిస్ చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి యాంటీగా రైజ్ చేసిన వ్యక్తి కొడాలి నాని. మరి మామూలుగా కాదు, ఇంకా ఆయనకి మంత్రి పదవి ఇచ్చిన దగ్గర నుంచి ఇంకా విచ్చలవిడితనం పెరిగిపోయింది. దాని తర్వాత ఏదో గాలికి వాన తోడైనట్టుగా vallabhaneni vamsi వచ్చి అందులో జాయిన్ అవ్వటం, ఇక వాళ్ళిద్దరూ కలిసి మీటింగ్ మీటింగ్ ప్రెస్ మీట్లు ప్రెస్ మీట్లు పెట్టి ప్రధానంగా కృష్ణా జిల్లాకు సంబంధించిన దేవినేని ఉమామహేశ్వరరావుని టార్గెట్ చేస్తూ ఇంకా వీళ్ళందరినీ కూడా ఇక మామూలుగా కాదు ఏకి పడేసేవాళ్ళు. అది ఒక ఎత్తు. ఇక దాని తర్వాత ఏదైతే తనకు మంత్రి పదవి కోసం వస్తుంది అని చెప్పేసి ఆయన మరి అత్యుత్సాహంగా చేశారేదో కానీ చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడికి ప్రయత్నించిన జోగి రమేష్ ఆయనకి మంత్రి పదవి వచ్చేసింది. సో ఇట్లా vallabhaneni vamsi ఏమో టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చిన క్యాండిడేటు, కొడాలి నాని మంత్రిగా చేశారు, జోగి రమేష్ మంత్రి అయ్యాడు తిట్టడం వలన, పేరు నాని ఉన్నారు. సో ఇప్పుడు మీరు కనుక లెక్కేసుకున్నట్లయితే సో ఇప్పుడు వంశీ గారి పేరు కూడా వచ్చింది కాబట్టి, కొడాలి నాని పేరు ఆల్రెడీ వచ్చింది కాబట్టి, నిన్న జోగి రమేష్కి ఆల్రెడీ నోటీసులు వెళ్ళి ఆయన అరెస్ట్ అయ్యాడు, ఆయన కొడుకు అరెస్ట్ అయ్యాడు కాబట్టి ఇక మిగిలింది ఎవరు? పేరు నాని మిగిలాడు. పేరు పేరు నానికి ఏమైనా సరే ఇట్లా కేసులు నమోదు చేయడానికి ఏమైనా సరే ఆస్కారాలు ఉన్నాయి, అన్ని అవకాశాలు ఇచ్చేలాగా ఆయన ఎప్పుడైనా మాట్లాడాడా ఏంటి అనేది ఇప్పుడు అవి కూడా తీస్తారు. సరే కేసు రిజిస్టర్ అయితే అప్పుడు వేరే విషయం. సో ఈ విధంగా కృష్ణా జిల్లాలోని పక్క పక్క నియోజకవర్గాలకి సంబంధించిన వాళ్ళే ఆ నలుగురులాగా ఈ నలుగురు ఉన్నారు. సో ఇప్పుడు vallabhaneni vamsi అనే వ్యక్తి ప్రధానమైన టార్గెట్ దేనికి అంటే ఆయన తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ జెండా మీద గెలిచి ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఈ రెండింటికంటే అవమానకరమైన రీతిలో భువనేశ్వరి గారిని ఉద్దేశించి మాట్లాడతారా? పైగా దాని తర్వాత కూడా ఆయన నేను క్షమాపణ చెప్తాను, నేను తప్పు చేశాను అని చెప్పేసి ఎన్నన్నా కానీ అది సాదా సీదా తప్పు కాదు, క్షమించరాని నేరం అన్నట్లుగా చాలామంది అభిమానులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో ఇప్పుడు అనుచరుల అరెస్ట్ అనేది అది అనుచరులకి నిజంగా ఆ ఫేక్ పోస్టులు పెట్టారనేది అరెస్టా, లేకపోతే దాని తర్వాత వల్లభనేని వంశీని అరెస్ట్ చేయబోతున్నారా ఏంటి? ఒకవేళ వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తే ఏ కేసులో అరెస్ట్ చేయబోతున్నారు? లేకపోతే ఇప్పుడు కొడాలి నాని గారి పైన ఏదైతే ఒక యువతి ఫిర్యాదు చేసిందో మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి అదేవిధంగా ఇట్లాంటి కేసు ఏమైనా సరే రిజిస్టర్ కాబోతుంది. ఒకవేళ రిజిస్టర్ అయితే దాని మీద ఎంతవరకు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి, ఆ కేసు అసలు నిలబడుతుందా లేదా, ఇదంతా కూడా న్యాయపరంగా న్యాయ నిపుణులతో మాట్లాడవలసిన అవసరం ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో సాధారణంగా అన్న నందమూరి తారక రామారావు గారి సొంత జిల్లా, అటువంటి జిల్లాలో ఆయన నియోజకవర్గంలో ఆయన నియోజకవర్గం ఆయన పార్టీ తరపున ప్రాతినిధ్యం వహించిన కొడాలి నాని గారు ఆల్ ఆఫ్ ఏ సడన్గా ప్లేట్ ఫిరాయించడం, అలాగే vallabhaneni vamsi వీళ్ళందరూ కూడా అన్న నందమూరి తారక రామారావు గారి ఫోటో పెట్టుకుని ఉన్నవాళ్లే.
పైగా ఎక్కువగా ఆ సామాజిక వర్గంలో ఏంటి అంటే ఇక ఎన్టీఆర్ గారిని దేవుడిగా పూజిస్తూ ఉంటారు. సో ఆ విధంగా చేసే ఆ జిల్లాలో ఆ సామాజిక వర్గంలో, అంటే మళ్ళీ నేను సామాజిక వర్గాలు ఎత్తున్నాను అనుకోమాకండి, అక్కడ ఏంటి అంటే ఆ సామాజిక వర్గ ప్రజలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి, పైగా ఆయన సొంత జిల్లా కాబట్టి ఇంకెక్కువ ప్రేమ చూపిస్తూ ఉంటారు. అయితే వీళ్ళు అక్కడ ఉండి ఆ ప్రాంత వాసులు అయ్యండి ఆ విధంగా చేయటం, స్వయాన ఆయన బిడ్డ పైన అటువంటి వ్యాఖ్యలు చేయటం అనేది మాత్రం జీర్ణించుకోలేని పరిస్థితి. కాబట్టి అట్లాంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళని ఏ విధంగా వదిలేస్తారు అని చెప్పేసి చాలామంది కారాల మిరియాలు నూరుతూ ఉన్నారు. మీరు కనుక గమనించినట్లయితే ఇదే gannavaram లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడికి పాల్పడతాం కావచ్చు, మరి అప్పుడు పట్టాభి వెళ్ళినప్పుడు అక్కడ పట్టాభి పైన దాడికి కావచ్చు, ఇదంతా కూడా vallabhaneni vamsi అనుచరులే చేశారని చెప్పేసి అన్నారు. పైగా దాని తర్వాత చూస్తే కనుక మీకు ఇప్పుడు మీమ్స్లో ట్రోల్స్లో ఏదైతే ఉదయం పదకొండు గంటలకల్లా దాదాపుగా తేలిపోతే ఇక ఆ తర్వాత ఫ్లైట్ టికెట్ కొనుక్కుంటారు, పోయి ఆడపోయి ముద్ద తింటారని చెప్పేసి కొడాలి నాని అన్న కామెంట్స్, ఆ టైంలో వీళ్ళు బయటకు వస్తున్న విజువల్స్, ఇవన్నీ కూడా మీమ్స్ ట్రోల్స్ తెగవుతున్నాయి. సో ఇప్పుడు ఎలాగుంది అంటే చివరికి నోటి దోల, ఎవరైనా సరే ఏ రాజకీయ పార్టీలో అయినా సరే నోటి దోల ఉంటే మాత్రం ఖచ్చితంగా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలా కాకుండా మీరు ప్రజలకి దగ్గరగా ఉంటూ ప్రజాసేవ చేసుకుంటూ చేస్తూ ఉంటే ప్రజలు గుర్తిస్తారు. మనకి ఇప్పుడు వాళ్ళని వీళ్ళని తిడటం వల్ల ఏమొస్తుంది? ఓటమే వస్తుంది. ఏదైనా ప్రజలకు సేవ చేసి మన పనిలో మనం ఉంటే అప్పుడేమవుతుంది? విజయం వస్తుంది. అది ఎవరిస్తారు? ప్రజలు ఇస్తారు. ఎలా ఇస్తారు? అన్నీ గమనిస్తున్నారు కాబట్టి. అలా కాకుండా మనం వాళ్ళని తిడతాం, వీళ్ళని తిట్టేద్దాం, వాళ్ళని ఇచ్చేసుకుందాం అని అంటే చివరికి ఇదిగో ఈ పరిస్థితి. ఎవరు ఎక్కడ ఉన్నారో కూడా ఎవరికి తెలియదు. మామూలుగా అంతకుముందు అయితే ప్రెస్ మీట్లు పెట్టేసి ధూమ్ ధామ్ అంట, ఆడంతా ఈడంతా ఏ చేస్తాం పొడి చేస్తాం అని చెప్పేసి అనే వాళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోయారు. దానికి గల కారణం ఏంటి? అట్లా మాట్లాడటమే ఇవాళ వాళ్ళకి మైనస్ అయింది. సో ఆ విధంగా ఎప్పుడు కూడా ప్రజలకు దగ్గరగా ఉండాలి. ఈ యొక్క నోటు దురుసుకి ఆ యొక్క భాషకి హుందాతనంగా మాట్లాడితే బాగుంటుంది. అలాగే ఈ యొక్క విద్వేషాలు రెచ్చగొట్టేలాగానో లేకపోతే ఇంకోళ్ళ మనోభావాలు దెబ్బతినేలాగానో మాట్లాడితే ఏ ఒక్కరు ఉపేక్షించరు. అది మరి యాదృశ్చికమో లేకపోతే ఆ పార్టీలోకి వెళ్ళిన తర్వాత అలా చేశారో కానీ వైసీపీలోని నాయకులందరూ కూడా ఎక్కువ మంది ఆ విధంగానే మాట్లాడుతూ ఉంటారు. ఇక మహిళలు లేదు, పురుషులు లేదు, వాళ్ళు లేదు, వీళ్ళు లేదు, ప్రతి ఒక్కరు ఆ జిల్లా లేదు, ఈ జిల్లా లేదు, ప్రతి జిల్లాలో కూడా కొంతమంది నాయకులు ఆ విధంగా తయారై ఉన్నారు. సో మొత్తం మీద అయితే ఆ నోటికి మూతేసింది ఎవరు అంటే ప్రజలే. వాళ్ళ యొక్క ఓటు అనే హక్కు ద్వారా ఆ యొక్క తీర్పునివ్వటం వల్లనే ఇవాళ దాదాపుగా అందరూ సైలెంట్ అయిపోయారు. మరి చూద్దాం vallabhaneni vamsi పైన ఏ విధంగా చర్యలు ఉండబోతున్నాయి, ఏం జరగబోతుంది. ఎందుకంటే ఆ అనుచరులను అరెస్ట్ చేశారు కదా, అనుచరులతో మొదలైన పర్వం ఇక ఎంతవరకు వెళ్తుందో చూడాలి. అయితే ఇక్కడ విచిత్రం ఏంటి అంటే ఆ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు మాత్రమే అరెస్ట్ చేశారంటే పొరపాటే. దానికి ఇంకోటి కూడా ఉంది. అదే కేసు అంటే తెలుగుదేశం పార్టీ నాయకుడైనటువంటి రంగబాబు అనే వ్యక్తి పైన కొంతమంది దుండగులు దాడి చేశారు. సో ఆ దాడి చేసిన వాళ్ళు ఎవరు ఏంటి అని ఎంక్వైరీ చేస్తే అది తేలింది ఏంటి అంటే వైసీపీ కార్యకర్తలే. అది కూడా vallabhaneni vamsi గారి అనుచరులే అట. సో ఈ క్రమంలో ఇప్పుడు ఆ దాడికి సంబంధించిన కేసు, ఆ సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు, వీటన్నిటి రీత్యా కేసులు నమోదయ్యాయి. ఇక దీని పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది భవిష్యత్తు చెబుతుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొడాలి నాని తర్వాత వల్లభనేని వంశీనే అరెస్ట్ కాబోతున్నాడా, మరి ఆయన అనుచరులు అరెస్ట్ అయ్యారు కదా, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.